కార్తీక్ మాటల వల్ల జోష్నాకి అయితే చెమటలు పట్టాయి. అసలు జోష్ణ ఇంటి వారసురాలు కాదు అని కార్తీక్కి తెలిసిపోయిందని జోష్ణ తెలుసుకోనుందా? కార్తీక్ చెప్పేశాడా? అలాగే పారు కూడా జోష్నాకి ఇన్ని రోజులు సపోర్ట్ చేసింది, కానీ జోష్నాని సంపాలనుకున్న పారు అసలు ఎందుకు జోష్ణ వల్ల కాసి ఇరుక్కుపోయాడు? అసలు ఏం జరగనుంది? కార్తీక్ వదలనున్నాడా జోష్నని? గజగజ వణికియనున్నాడా? తన నోటితో తనే నిజాలు బయట పెట్టించిన కార్తీక్. అసలు సూపర్ సీన్, అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి, ఎంజాయ్ చేస్తారు. ఫుల్ ట్విస్ట్ అండ్ టర్మ్స్ అయితే ఉంటాయి. కార్తీక్ అయితే సూపర్ అంటే సూపర్, జోష్నాకి అసలు గజ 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 వణికేలా చేశాడు. అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా కార్తీక్ మాత్రం ఇంకెవరిని శ్రీధర్ని మాత్రం విడిపించడానికైతే జోష్నానే వెంబడి పెట్టుకొని పోతాడనమాట. ఎందుకంటే జోష్నాకి చూపిద్దాం చూపిద్దాం ఏంటో తన తడాకేందో చూపిద్దాం అని అయితే తననే తీసుకొని పోతాడు. ఇంకా కారు చాలా దూరం వచ్చేదంటే అసలు ఏం మాట్లాడాడు, హండ్రెడ్ స్పీడ్లో పోతాడు. జోష్ననైతే అటు ఇటు పడిపోతుందన్నమాట. జోష్న మనసులో అనుకుంటుంది, ఏంటి బాబా ఇంత సీరియస్గా నడుపుతున్నాడు, అసలు ఏం మాట్లాడట్లేదు అని చెప్పేసి. ఇంకా ఒక దగ్గరికి వచ్చిన తర్వాత అయితే కార్తీక్ అయితే ఆపుతాడు. ఆపేసరికి అప్పుడు జోష్న అడుగుతుంది, ఏంటి బాబా ఇక్కడ ఆపావంటే, దిగండి చిన్న మేడం గారు, మీతో చాలా విషయాలు మాట్లాడాలి, చాలా విషయాలు చెప్పాలి, ఎందుకో చెప్తాను దిగండి అనేసరికి అప్పుడు జోష్న మనసులో అనుకుంటుంది అనమాట, అమ్మ అదే అనుకుంటున్నాను, బావ సైలెంట్గా ఉన్నాడు అంటే ఏదో ఒక ట్విస్ట్ ఉంటుంది, ఏదో ఒకటి తెలిసేలా ఉన్నట్టుంది, నేను అంతగానం డోసు ఇచ్చానే ఎవరికి అనుమానం రాకుండా, కానీ ఇంకా బావకు అనుమానం పోలేనట్టుంది నా మీద అని అయితే అనుకుంటాదనమాట. అప్పుడు జోష్న అడుగుతుంది, ఏంటి చెప్పు బావ ఎందుకు ఆపావు ఇక్కడ అంటే, అదే చెప్తాను చిన్న మరదలా, ఎలా మొదలు పెట్టాలని ఆలోచిస్తున్నానంటే, చెప్పు ఏంటి మొదలు పెట్టేది, ఎలాగో అలాగా మొదలు పెట్టు, చెప్పేటి ఇంకా చాలా ఉన్నాయి, అన్నిగానం ఉన్నాయి అంటే, ఉన్నాయి ఉన్నాయి, నువ్వు చేసిన తడాకాలు నువ్వు చేసిన నాటకాలు అన్నీ చెప్పాలి అంటే టైమే పడుతుంది కదంటే, నేనేం నాటకాలు చేశాను అని అంటే, చెప్తాను చెప్తాను అని చెప్పి అయితే ఇంకా కార్తీక్ అయితే మొదలు పెడతాడు. ఇంకా కార్తీక్ అడుగుతూ ఉంటాడనమాట. ఒక సామెత నుంచి మొదలు పెడతాడు. తాత చిన్న ఉన్నప్పుడు నేను ఒక బుక్ చూశాను, అందులో ఏముందంటే వాడు ఒక మనిషి చెట్టు ఎక్కుతాడు, ఆ చెట్టునే వాడే ఎక్కిన మనిషే ఇరుక్కొట్టు ఇరగొట్టుకుంటాడనమాట. అప్పుడు నేను తాతని అడిగిన, తాత తను ఎక్కిన మనిషి చెట్టు ఇరగొట్టుకున్నాడు కదా, తనే కింద పడతాడు కదా, మరి ఎందుకు అలా ఇరగొట్టుకున్నట్టు అని అంటే, అది నువ్వే ఆలోచించురా నేను చెప్పాను అని అన్నాడు. అంటే నాకు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది తాత ఎందుకు చెప్పాడు ఆ విషయము అని అంటాడనమాట కార్తీక్. అప్పుడు చూసినట్టు, ఆహా అవునా, మరి ఇప్పుడు ఎవరు అలా చేసుకున్నారు అని అంటే, చెప్తాను చూడు చిన్న మరదలా, ఒక ఏజ్ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది అంటే. అప్పుడు జోష్న అంటది, ఏమని అర్థమైంది అని అంటే, ఎదటి వాడిని నాశనం చేయాలనుకున్న వాడిని చెడ్డవాడు అంటారు, వాణ్ణి వాడే నాశనం చేసుకోవాలనుకున్న వాడిని మూర్ఖుడు అంటారు. అప్పుడు ఇంకేం తెలుసుకున్నావు అని తిప్పుతుంది. ఆగు మరదలా చెప్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే మొదలు పెడతాడనమాట. జోష్నా రెస్టారెంట్ని పాడు చేయాలనుకున్నవాడు వైరా, వాడు మూర్ఖుడు. మరి జే జోష్నా రెస్టారెంట్ పరువు కాపాడి జోష్నా రెస్టారెంట్కే మొత్తం యజమానురాలైన మనిషే తనది తనే నాశనం చేసుకోవాలనుకున్న దాన్ని ఏమంటారు? మూర్ఖురాలు అంటారు. అనేసరికి జోష్నాకి గజగజ వణికిపోతా, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పుడు జోష్నా అంటది, నోరు జారినందుకే వైరాకి అందరి ముందు డోసు ఇచ్చాను, ఇంకా నీకు అర్థం కాలేదా, నా మీద అనుమానం పోలేదా నీకు అంటే అప్పుడు కార్తీక్ అంటాడు, సరే అనుమానం కాదు, వాడు అంత మందిలో నీ పేరే చెప్పడానికి గల కారణం ఏంటి, అసలు నీ పేరు ఎందుకు చెప్తాడు వాడు, మరి మేము గంతమంది ఉన్నాం చెప్పొచ్చు కదా అని చెప్పేసి అంటే అప్పుడు వాడు జోష్న అంటది అనమాట, ఏదో ఒకటి వాడు ఎవరి మీద ఒకరి మీద నెట్టాలి కదా, వాడిది తప్పు లేకుండా అని అంటే, ఆహా అవునా, ఆ తప్పేదో మా అందరి మీద నొక్కొచ్చు కదా, నీ మీద ఎందుకు నొక్కారు అంటే ఏమో అది వాడికి తెలుసు నాకేం తెలుసు అని అయితే అంటదనమాట. అప్పుడు కార్తీక్ అడుగుతాడు, అసలు కాశీ జాబుకి కాశీ ఇచ్చిన డబ్బులకు నీకు ఎట్లాంటి సంబంధం లేదా, అసలు వైరాగాడితో నువ్వు చేతులు కలపలేదా, అసలు వైరాగాడితో నువ్వు మాట్లాడలేదా, అసలు ఇంత ఫుడ్ కల్తీ జరగడానికి ఆ ఫుడ్ కల్తీ జరిగినప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు కాశీ వైరాని పోలీస్ స్టేషన్లో ఉంచేంత వరకు అసలు నీకు ఎట్లాంటి సంబంధం లేదంటే నాకు ఎట్లాంటి సంబంధం లేదు, నో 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 అని అయితే అంటుందన్నమాట. ఆహా నమ్మాలా అని చెప్పేసి అంటే, బావా నీ కర్మ నమ్మితే నమ్ము లేకుట్లేదు, అసలు నేను ఇందులో ఇన్వాల్వ్ అయ్యి నేను ఇందులో తప్పు చేశానని నీకు అనిపిస్తే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను కదా, నువ్వు నన్ను గెస్ట్ చేయి, నన్ను పట్టుకో పట్టుకొని మాట్లాడు అని చెప్పేసి అంటే, ఇప్పుడు మా నాన్న పోలీస్ స్టేషన్లో ఉండు కదా అని చెప్పేసి అంటే, మీ నాన్న పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, నువ్వు బయటనే ఉన్నావు కదా, నా తప్పేందో నాకు చూపి, నేను ఏం చేశానో నాకు చూపి, అప్పుడు అప్పుడు చూద్దాము అని చెప్పేసి అంటే అప్పుడు కార్తీక్ అంటాడనమాట, నీ హస్తము వైరగాడితో ఉంది, ఇదంతా చేయడానికి నువ్వే మెయిన్ కారణము అని చెప్పి నేను ప్రూవ్ చేస్తే నువ్వు ఏం చేస్తావు మరదలా? కార్తీక్ అంటాడు అప్పుడు, నువ్వు ఇలా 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 నువ్వు చిట్కలేసినంత మాత్రం నన్ను చిన్న మరదలు జెన్యూన్ అని నేను అనుకోను. అప్పుడు జోష్న అంటే, నువ్వు అనుకునే దాని మీద నాకు అబ్జెక్షన్ లేదా, వంద అనుకో, కానీ అవి ఏవి నిజం కావని అర్థం చేసుకో. ఇప్పుడు కార్తీక్ అంటాడు, ఓకే మరదలా నీకు నాకు ఈ గొడవ ఎందుకు కానీ. ఇప్పుడు కార్తీక్ అంటాడు, మా నాన్నని పోలీసు అరెస్ట్ అరెస్ట్ చేసినప్పటి నుంచి మొదలుకొని ఇప్పుడు ఈరోజు వైరా కాశీని అరెస్ట్ చేసేంత వరకు నీ ఉదంతం నీ చెయ్యుంది అని అంటే నువ్వు ఏం చేసావు, నేను నిరూపిస్తే నువ్వు ఏం చేస్తావు అని అనేసరికి జోష్న గజ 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 వణికిపోతుంది. అసలు చెప్పు ఏం చేసావని అంటే అప్పుడు జోష్న అంటది, కూర్చునే కొమ్మను నరుక్కునే అంత మూర్ఖురాల్ని కాదు నేను, అమాయకురాల్ని కాదు. జ్యోత్స్న రెస్టారెంట్ చైర్మన్ శివనారాయణకి నువ్వు కూతురు కొడుకువి, నేను కొడుకు కూతురిని, ఆయన కొడుకు రాసిన యావదస్తికి మొత్తం నేనే ఏకైక వారసురాల్ని. శివనారాయణ నిర్మించుకున్న సామ్రాజ్యానికి అధినే నేత్రిని, నీకన్నా ఎక్కువ దీని మీద నాకు అధికారము హక్కు ప్రేమ నాకే ఉంటుంది.
అప్పుడు కార్తీక్ అంటాడు, అవును చిన్న మరదలా, ఇవన్నీ ఇంటి వారసురాలికి తప్పకుండా ఉండాలి, మరి నీకెందుకున్నాయి అనేసరికి జోష్నా గడగడ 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 అంటుంది. అప్పుడు కార్తీక్ అంటాడు, చెప్ చిన్న మరదలా అంటే జోష్నా అంటుంది, what you man, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పుడు కార్తీక్ అంటాడు, I mean వారసురాలిగా నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, నువ్వు అస్సలు ఫీల్ అవ్వట్లేదు అని అనుకుంటాను నేను. అప్పుడు జోష్నా అంటది, నేను ఫీల్ అవ్వకపోయినా నేనే వారసురాలిని. ఇప్పుడు కార్తీక్ అంటాడు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అధినేత్రి గారు, ఏం జరిగిందో నాకంతా కాశీ చెప్పాడు. కాశీకి వైరాంగిలు పూర్తిగా తెలీదు, వైరా మాటలు నమ్మాలా వద్దా అని నీకే వదిలేస్తున్నాను. Kashi account details, phone calls అన్నీ బయటకు తీస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు. అసలే ఇంట్లో పరిస్థితులు బాలేవు, నీకేదన్నా అయితే అత్త తట్టుకోలేదు. అత్త మొహం చూసే నేను ఇక్కడి వరకు ఆగిపోతున్నాను, నువ్వు కూడా ఆగిపోతే మంచిది. ఎవరిని ఆగకపోతే మాత్రం ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను, పద అని చెప్పి చిరాగ్గా ఇంకా కార్ దగ్గరికి వెళ్ళేసరికి జోష్నాకైతే ఫీజులు ఎగిరిపోయాయి అని చెప్పొచ్చు, చెమటలు పట్టాయి, అసలు సచ్చే కాలం వచ్చింది. ఇంకా జోష్నా అయితే అనుకుంటుంది, వామ్మో బావ ఏంటి ప్రతిసారి ఇలా అంటున్నాడు, అసలు బావకి నేను ఇంటి వారసురాల్ని కాదు అని చెప్పి తెలిసిపోయిందా, తెలిసిపోయేలా మాట్లాడుతున్నాడా, నేను సగం సగం అనుమానంలో పడి ఉన్నాను, అసలు ఏంటో ఏమో ఏం అర్థం కావట్లేదు, వామ్మో బావ ఏం చేస్తాడో ఏమో అని అయితే గజగజ వణికిపోతుందన్నమాట. ఇంకా వెళ్ళైతే కారులోనైతే కూర్చుని ఇంకా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. ఇంకా జోష్ణ కార్తిక్ అయితే పోలీస్ స్టేషన్కి అయితే వచ్చేస్తారనమాట. వచ్చి ఇంకా ఎవరిని శ్రీధర్ని అయితే విడిపిస్తారు. విడిపించి ఇంకా శ్రీధర్ మాత్రం సంతకం పెట్టేస్తాడనమాట. అప్పుడు ఇంకా వైరా అనుకుంటాడు మనసులో, నమ్మకం ద్రోహం చేశావు కదనే అని చెప్పేసి. అప్పుడు జోష్ణ అంటుంది, నేనైతే తప్పించుకున్నానులే అంటే. అప్పుడు కాశీ మనసులో అనుకుంటాను, నన్ను అయితే ఇరికించినావు కదా అక్క. ఇప్పుడు పోలీస్ అంటాడనమాట, శ్రీధర్ గారు అర అసలు నేరస్తులు దొరికారు కాబట్టి మిమ్మల్ని మేము రిలీజ్ చేస్తున్నాము, కేసు ఫైల్ అయింది కాబట్టి నిందితులను జే ఇంకా జడ్జి దగ్గరికి తీసుకెళ్ళాలి, సీఈఓ మీరే కాబట్టి అవసరమైతే మీరు వచ్చి సాక్ష్యం కూడా చెప్పాలి. అప్పుడు ఇంకా ఎవరు ఇంకా శ్రీధర్ అంటాడనమాట, అలాగే సార్ అని చెప్పి. ఇంకా తనైతే బయలుదేరిన తర్వాత ఇంకా పోలీసులు అయితే ఇంకా ఎవరిని కాశీని వైరాన్ అయితే అరెస్ట్ ఇంకా పోలీస్ స్టేషన్లోకి వెళ్తుంటే ఇంకా జైల్లో వేస్తారనమాట. వేస్తుంటే అప్పుడే ఇంకా ఎవరు శ్రీధర్ అంటాడనమాట, కార్తీక్ ఆగురా ఒక్క నిమిషం ఉండురా మాట్లాడతాను అని చెప్పి ఇంకా కాశీ దగ్గరికి వెళ్ళైతే చాలా ఎమోషనల్ అయిపోయి మాట్లాడతాడనమాట. నువ్వు నా నీకు ఎవ్వరు లేరు, నీకు తండ్రైనా మామనైనా నేనే అనుకున్నాను, అసలు నీ మంచి చెడు చూడాలనుకున్నాను, నాకు నువ్వు కొడుకువైనా అల్లుడివైనా నువ్వు కూడా నా కొడుకులాగానే భావించి నీపైన అధికారాన్ని చెలాయించాను, నువ్వు బాగుపడాలని అనుకున్నాను, నిన్ను మంచి మార్గంలో నడిపించాలనుకున్నాను, ఆ నువ్వు ఖాళీగా ఉంటే నిన్ను ఒక స్థాయిలో ఉంచాలి అనుకున్నాను, నీ నీ చేతను ఒక కంపెనీ పెట్టించాలనుకున్నాను, దాని గురించి నువ్వు ప్రతి ఒక్కటి తెలుసుకుంటావని నిన్ను నా దగ్గర పెట్టుకున్నాను, ఆ కానీ నేను నువ్వు ఒక అధికారంగా భావించి నేను అన్నానే తప్ప నువ్వు నన్ను అలా అనుకోలేదు, నేను అన్న మాటలకు నువ్వు బాధపడి నన్ను ఇంతలా కక్ష పెట్టుకొని నన్ను ఇంతలా సాధించావు. అసలు నువ్వు ఇప్పుడు నా కూతురికి నేను ఏం చెప్పుకోవానో అల్లుడు ఇలా చేశాడు అని చెప్పి అసలు నా కూతురి దగ్గర నేను ఎలా తల ఎత్తుకోవాలో నాకు అర్థం కావట్లేదు. అసలు నువ్వు యాక్సిడెంట్ చేసినా కానీ నువ్వు పోలీస్ స్టేషన్లో ఉంటే నీకు ఎవరూ లేరు, నేనే మొత్తం నా అల్లుడికి అని చెప్పి నా కొడుకులాగా భావించి నిన్ను వచ్చి డబ్బులు కట్టి మరీ నిన్ను విడిపించాను. అసలు అవన్నీ మర్చిపోయావు. నేను ఒక అధికారంతో నా అనుకొని నీకు నేను మంచి చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని నేను అనుకోలేదు అని చెప్పేసి అనేసరికి మామయ్య మామయ్య అంటే ఛీ పో అని చెప్పేసి అయితే ఇంకా వచ్చేస్తాడనమాట. వచ్చేసరికి ఇంకా కాశీ అయితే చాలా ఫీల్ అయిపోతాడు. ఇంకా కార్తిక్ కూడా ఇంకా చాలా ఫీల్ అయ్యి ఇంకా బయటకైతే వచ్చేస్తారు. ఇంకా కాశీ చెప్పాలనుకుంటాడు నా తప్పేం లేదు నా తప్పేం లేదని, కానీ కా ఎవరు కార్తిక్ అండ్ వచ్చి శ్రీధర్ మాత్రం వినరు. ఇంకా వాళ్ళైతే వచ్చేసి ఇంకా శివనారాయణ దగ్గరికి అయితే వస్తారనమాట. వచ్చేసి శ్రీధర్ అయితే శివనారాయణ కాళ్ళ మీద పడతారు. తప్పైంది మామయ్య, తప్పైంది, నన్ను క్షమించు, నువ్వు అసలు నేను నమ్ముతావు అనుకోలేదు, అసలు నువ్వు నన్ను ఏమంటావు అని నాకు చాలా భయమైంది, కానీ ఒక్క మాట అనకుండా నన్ను నమ్మావు నువ్వు చూడు, అసలు క్షమించు మామయ్య, నువ్వు నాకు ఇచ్చిన పోస్టుకు నేను సరిగ్గా న్యాయం చేయలేకపోయాను, అసలు నన్ను క్షమించు మామయ్య, నన్ను ఈ పోస్టు నుంచి తీసేసేయి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా శివనారాయణ అంటాడు, శ్రీధర్ ఏంటిది, నువ్వు ఏం తప్పు చేసావని కాళ్ళు పట్టుకోవడానికి? అప్పుడు శ్రీధర్ అంటాడు, మీరు ఇంతలా అర్థం చేసుకోవడం కొంచెం నాకు ఆశ్చర్యంగానే ఉంది మామయ్య. నేను తప్పు చేశానా లేదా అనే దానికన్నా ముందు జ్యోత్స్నా రెస్టారెంట్కున్న వాల్యూని పబ్లిక్లో పోగొట్టినట్టే కదా. నేను నేను సీఈఓగా ఉండి కంపెనీ పరువును ఏం కాపాడానని ఈరోజు జ్యోత్స్నా రెస్టారెంట్ గురించి అందరూ నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. అలా మాట్లాడే అవకాశం ఇచ్చాను నేను. అసలు మీరు ఇచ్చిన ఏ అర్హతను కూడా నేను సరిగ్గా చేయలేకపోయాను మామయ్య, అస్సలు నాకు వద్దు, నేను సీఈఓ పోస్టుకి రిజైన్ చేసేస్తాను మామయ్య గారు. అప్పుడు ఇంకా ఎవరి శివనారాయణ అంటాడు, అసలు నీకు ఉండే అర్హత లేదని ఎవరన్నారు? నువ్వేమైనా తప్పు చేసావా? లేదు కదా. నీకు శిక్ష పడిందా? లేదు కదా. వైరా మీడియా ముందుకు వచ్చేంత వరకు మనం ఎంత పతలంగా ఉన్నా అంత పతలం అయిపోయాం, కానీ వీడున్నాడు కదా అని చెప్పి కార్తిక్ని దగ్గర తీసుకొని భుజం మీద చెయ్యేసి అయితే చాలా ప్రౌడ్గా చెప్తాడనమాట. అసలు ఎంత ఈ శివనారాయణ కుటుంబం ఎంత ఆపదలో ఉండి అసలు నరుగుట్లో వాల్యూ పోయే సిచ్యువేషన్లో అసలు ఎవరు లేరు అని అనుకునే టైంలో అసలు ఏం చేయాలి అనుకునే టైంలోనే వీడొచ్చి నేనున్నాను అని చెప్పి తల ఎత్తుకునేలా ప్రవర్తిస్తాడు. అసలు వీడి వల్లనే ఇదంతా సాధ్యమైంది, అసలు ఆ వైరాగాన్ని గుంజుకొచ్చాడు, అసలు ఇదంతా చేసిందే అసలు ఎవరు ఏంటి అని చెప్పి కార్తిక్ అయితే నిరూపించడం జరిగింది. కార్తిక్ వల్లనే ఇదంతా సాధ్యమైంది. మనకి ఏం కాదు, కార్తిక్ మనతో ఉన్నంత వరకు అసలు మనకి ఏం కాదు, మన పరువుకి ఏం కాదు, మన కంపెనీకి ఏం కాదు. అసలు నీ కొడుకున్నాడు కదా, మనకి ఎందుకు టెన్షను, నువ్వే సీఈఓకి అర్హుడివి, కంపెనీకి సీఈఓ నువ్వే అని చెప్పి ఇంకా శివనారాయణ అయితే అంటాడనమాట. జోష్నాకైతే గజగజ వణికిపోతుంది. అమ్మో నేను మామయ్యని తీసేస్తాడేమో అనుకుంటే అసలు మామయ్యని అలా ఉంచాడేంటి, అసలు ఏంటి నేను వేసిన పాన మొత్తం చెత్త చెత్త అయిపోయింది అని అయితే అనుకుంటారనమాట. ఇంకా కార్తిక్ని మస్తు మస్తు పొగుడుతాడనమాట, అసలు వీడి వల్ల ఇది ఎంత సాధ్యమైందని చెప్పి కార్తిక్ కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుండు, ఎందుకంటే కార్తికే కదా అంతా చేసింది అని. ఎన్ని చెప్పినా శ్రీధర్ మాత్రం వినడు అనమాట. వద్దు మామయ్య వద్దు, నాకు అసలు అర్హత లేదు, నాకు వద్దు వద్దు అని అంటే, అరే నువ్వేం చేసావు, నువ్వేం చేయలేదు కదా, కానీ ఒకటే బాధ శ్రీధర్, అసలు నీ అల్లుడే మోసం చేశాడనే బాధ అని చెప్పేసి అంటే అవును అవును అని చెప్పి అందరు చాలా ఫీల్ అవుతారనమాట. ఫీల్ అయ్యేసరికి అప్పుడు ఇంకా ఎవరు ఇంకా శ్రీధర్ అంటాడు, అసలు నాకు వద్దు నాకు వద్దు అని ఎంత చెప్పినా కానీ అప్పుడు కార్తీక్ అంటాడనమాట, ఎందుకు నాన్న చెప్తున్నాడు కదా తాతయ్య అర్థం చేసుకో, తర్వాత మాట్లాడదాం అంటున్నాడు కదా, నువ్వు వదిలేసేయి అని చెప్పేసి అయితే ఇంకా కార్తీక్ అంటాడనమాట. ఇంకా అప్పుడు ఇదంతా చేసిందే అసలు కాశీ అలా చేస్తాడనేది అనుకోలేదు అని చెప్పి శివనారాయణ అంటే అప్పుడు ఇంకా పారు లేసేదనమాట. ఏం చేసిండు వాడు, ఏం చేసిండు వాడు, ఏం చెయ్యలేదు, వాని ఆ వైరాగాన్ని మాటలు పట్టుకుని ఆ పైసలు కాసపడి వాడు అట్లా చేసిండు, మీరు అసలు అట్లా వేయకపోతే అంత నీ వల్ల నీ అల్లుడి వల్లనే అయ్యింది అని చెప్పి ఇంకా శివనారాయణ మీదకి రేస్ అవుతుంది అనమాట. అంతా ఈ శ్రీధర్ వల్లనే అయింది, శ్రీధరు నా మనవన్ని చీపుగా చూడడం వల్లనే నా మనవడు అంత రెచ్చిపోయాడు, వాని మనసుకు అంత బాధ అనిపించింది, నీ బిడ్డో దిక్కు నువ్వో దిక్కు, ఆ కార్తిక్ గాడో దిక్కు, ఆ దీపకో దిక్కు, ప్రతి ఒక్కరు వాడిని అవమానించారు, వాడిని ఒక డ్రైవర్గా చేశారు, ఆఖరికి దీపక్ కూడా ఒక డ్రైవర్గా చేశారు, మన ఇంటి పని మనిషికి కూడా, నువ్వు డ్రైవర్గా వాడుకున్నావు, నీకు పిఏగా వాడుకున్నావు నా కొడుకుని, నా మనవణ్ణి, అసలు ఏం చూసావు, నా కొడుకా ఎడ్డోడు, అసలు వానికి ఏం తెలిసినా వాడు నాకు నా మనవనికి అండగా ఉండడు, నా మనవడికి అసలు ఎవ్వరు లేరు, పేద అనాథ అసలు నా మనవడు, నా మనవనికి ఎవడున్నాడు, నీ కొడుకు కాబట్టి నిన్ను విడిపించాడు, అసలు నా కొడుకును నా మనమన్ని ఎవడు విడిపించాలి చెప్పు అని చెప్పేసి ఇంకా అంటుందన్నమాట. తప్పు చేశాడు కాబట్టి అక్కడున్నాడు, ఎవరెందుకు విడిపిస్తారు, తప్పు చేసేటప్పుడు బుద్ధి లేదా అని చెప్పి ఇంకా కార్తీక్ ఇంకా ఎవరు ఇంకా శివనారాయణ గుట్ల ఇంకా బెదిరిస్తారనమాట. బెదిరించేసరికి ఇంకా రెచ్చిపోతూ ఉంటుంది ఎవరు పారు అయితే రెచ్చిపోతుంది, అసలు తను ఏం చేయలేదు, మీరు చేసిన వల్లనే వాడు అట్లా చేసిండు, వాడిని చీప్గా చూడడం వల్లనే వాడు అట్లా చేసిండు, పైసలకు పైసలకు ఆశపడ్డోడు ఎప్పుడు బాగుపడాడు, అర్థమవుతుందా, వాడు పైసలకు ఎందుకు ఆశపడ్డాడు అని చెప్పేసి ఇంకా వీళ్ళు కూడా అంటారు. అనేసరికి ఇంకా అలాగే కొడుతుంటే అప్పుడు దీప అంటదనమాట, ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు, అర్థమవుతుందా ఏమన్నా మీకు, అసలు మా మామయ్య కాశీకి తండ్రి లేడు, ఎవరు లేరు, అల్లుడైనా కొడుకైనా తనే అని చెప్పేసి తన మంచి కోరుకున్నాడు, తనని ఒక మంచి బాటలో నడిపియాలనుకున్నారు, తనకి మంచి పొజిషన్లో ఉంచాలనుకున్నారు, తనకి మంచి నడవడిక, మంచి వాల్యూ, మంచి విలువ ఇవ్వాలనుకున్నాడు, అదేం పగతో చెయ్యలేదు, అర్థమవుతుందా. కొడుకును కూడా దగ్గరికి తీసుకోలేదు, కానీ అల్లుని దగ్గరికి తీసుకొని అల్లుని ఒక మంచి మార్గంలో నడిపియాలనుకున్నాడు. కానీ మా మామయ్య ఎప్పుడు అసలు తనని ఏం దూరం పెట్టాలి, తను నాశనం కావాలని కోరుకోలేదు, అర్థమవుతుందా. తండ్రి అయితే కొన్ని మాటలు అనడా, తండ్రి అయితే బుద్ధి నేర్పడా, తండ్రి అయితే కొన్ని మాటలంటే పడరా, అలాగే మా మామయ్య కూడా ఆ అధికారంతోనే అన్నాడు, కొడుకు ఇంకా తండ్రి అనుకునే అధికారంతో అన్నాడు. కానీ కాశీ అలా అనుకోలేదు, నీకు కాదు బాధ, మాకు కూడా ఉంది, అర్థమవుతుందా, మా మామయ్యకు కూడా ఉంది, నా అల్లుడు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, అసలు నా కూతురికి ఎలా చెప్పుకోవాలని. ఇప్పుడు అక్కడ నా ఆడపడుచు కూడా బాధనే ఉంది, నా ఆడపడుచు కూడా వచ్చి వాళ్ళ అన్నతో నా ఇంటికి వచ్చి చాలా ఏడ్చింది, అసలు కాశీ ఇలా చేశాడు అని. కానీ కాశీ తప్పు చేశాడు, కాశీ మంచివాడు కాదు అని ఎప్పుడు చెప్పలేదు నా భర్త కూడా. ఆ కాశీ ఎందుకు ఇలా చేశాడు మనం తర్వాత మాట్లాడదాంలే అని చెప్పి తీసుకెళ్ళాడు. మా మామయ్య కూడా పోలీస్ స్టేషన్లో కాశీ ఉంచినా కానీ మా అత్తయ్యతో కూడా అసలు ఇదంతా జరిగింది మన అల్లుడు వల్ల, మన అల్లుడు మంచోడు కాదని ఒక్కనాడు అనలేదే. ఆ నేను కూడా ఎంతో ప్రేమగా చూశాను నా తమ్ముడిని, కానీ నేను కూడా అనుకోలేదే, నా మొగుడు కూడా అనుకోలేదే, మేము ఎప్పుడు అలా అనుకోలేదు, నీకన్నా ఎక్కువగా బాధ మాకే ఉంది వాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడని, కానీ తప్పు చేశాడు కాబట్టి ఉండాలి ఖచ్చితంగా, చేసేటప్పుడు లేదా ఎవరి మాటలో పట్టుకొని డబ్బు కాసపడి అలా చేస్తాడా, అసలు ఎవరు మంచి ఎవరు చెడు అని ఆలోచించాల్సిన అవసరం లేదా, ఈడికే రెండు సార్లు మోసపోయారు మనుషుల మాటలు పట్టుకొని, అసలు బుద్ధి లేదా మళ్ళీ ఎందుకు అలా చేయాలి అని చెప్పి ఇంకా జోష్నాకు కూడా పడేటట్టు మాట్లాడుతుంది అనమాట. దీపనైతే మంచి పంచ చేస్తుంది. అప్పుడు ఇంకా కార్తీక్ అంటాడు సూపర్ దీప నువ్వు మస్తు మాట్లాడినావు అని చెప్పేసి కనేసరికి అప్పుడు శివనారాయణ అంటారు మీరైతే ఫస్ట్ వెళ్ళండి, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అంటే ఓకే మనం వెళ్దాము అని చెప్పేసి ఇంకా తీసుకొని అయితే వెళ్తారనమాట. ఇంకా పారు అయితే అనుకుంటుంది వామ్మో ఏంటి వీళ్ళైతే నా మన్మున్నైతే విడిపించేటట్టే లేరు, ఇంకా వాళ్ళ కొడుకునైతే విడిపించుకున్నారు, ఇంకా వామ్మో వాళ్ళ అల్లుడిని అయితే విడిపించుకున్నారు, ఇంకా నా మనవన్ని అయితే అసలు విడిపించరు, ఎలా చేయాలి ఇదంతా చేసింది అసలు పాపం నా మనవడికి ఏం తెలియదు, అమాయకుడు వాడు, ఈ జోష్ణ మాటలు పట్టుకుని వాడు ఇదంతా చేసిండు, ఆ ఈ జోష్ణ మొన్న అన్నట్టుగానే నా మనుమని ఇరికించింది, దీన్ని ఉంచను అసలు, దీన్ని చంపేస్తాను ఫస్ట్, జోష్ణని అయిపోయింది నీ పని, నిన్ను చంపేస్తానే, నీ బండారం మొత్తం బయట పెడతానే అని చెప్పి ఇంకా పారు కూడా మనసులు అనుకొని ఇంకా జోష్ణ వంకనైతే చూస్తుందన్నమాట. ఇంకా జోష్ణనైతే లోపలికి తీసుకెళ్ళి ఇంకా పారు అయితే ఇంకా చింపి చింపి చీపురు గట్ట వేసేస్తుంది. అసలు ఏం జరగనుంది, పారు నిజంగానే జోష్ణని చంపనుందా అసలు, అలాగే ఇంకా కాశీ నిజం చెప్పనున్నాడా జోష్ణనే చేయించిందని, లేదంటే అలాగే ఉండనున్నాడా, అసలు కార్తీక్ జోష్ణని తప్పు చేసిందని నిరూపించి ఇంకా కాశీని మాత్రం బయటకు పంపించి ఇంకా జోష్ణనైతే లోపలయ్యనున్నారా, అసలు ఏం జరగనుంది ఏం జరగబోతుంది అనేది చూడాలి అంటే మనం నెక్స్ట్ వీడియో వరకు వేచి ఉండాల్సిందే. కాబట్టి ఈ వీడియోకి మాత్రం like and subscribe share comment అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ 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 ఎండ్ వరకు చూడండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి, ఓకేనా? Until then tata bye bye.